నమస్కారం. ఈ రోజు అంటే జూన్ 17, 2025 మంగళవారం నాటి ముఖ్యమైన వార్తలేంటో చూద్దాం.
నమస్కారం. అవును, కొన్ని కీలక పరిణామాలున్నాయి.
ముఖ్యంగా జాతీయ వార్తలతో మొదలు పెడదాం. దేశంలో జనగణన పూర్తిగా డిజిటల్ అంటున్నారు.
అవునండి, మొత్తం డిజిటల్ పద్ధతిలో జరగబోతోంది. అంటే ఇది చాలా పెద్ద మార్పు.
దీనివల్ల ఏంటి ఉపయోగం అంటారు?
చూడండి, డేటా సేకరణ చాలా ఫాస్ట్ అవుతోంది. ఇంకా ప్రభుత్వ పథకాలు ప్లాన్ చేయడానికి బాగా హెల్ప్ అవుతుందన్నమాట.
సరే, దీనికి సంబంధించిందే ఆధార్ జిరాక్స్ లేకుండా యాప్తో వెరిఫై చేస్తారని కూడా వార్తలొచ్చాయి. UIDAI plan ఇది.
అవును, అది కూడా యాప్ బేస్డ్ వెరిఫికేషన్. ఇది బానే ఉంటుంది, కానీ అందరికీ టెక్నాలజీ అందుబాటులో ఉందా, సెక్యూరిటీ ఎలా అన్నది చూడాలి.
నిజమే. టెక్నాలజీ వాడకం ఎన్నికల్లో కూడా పెరిగింది కదా. అన్ని పోలింగ్ బూత్స్లో వెబ్కాస్టింగ్ కంపల్సరీ అట.
అవును, ఎలక్షన్ కమిషన్ నిర్ణయం అది, ట్రాన్స్పరెన్సీ కోసం. ఇవన్నీ చూస్తుంటే టెక్నాలజీని బాగా వాడుతున్నారు పరిపాలనలో.
ఇక జాతీయంగా మరో విషయం, మే నెలలో నిరుద్యోగిత రేటు కొంచెం పెరిగిందట, 5.6%కి.
అవును, ఆ డేటా వచ్చింది. నిరుద్యోగం కొంచెం పెరిగింది.
అదే సమయంలో భారత్ దగ్గర 180 అణ్వాయుధాలు ఉన్నాయని సిప్రి రిపోర్ట్ ఒకటొచ్చింది.
అవును, Stockholm International Peace Research Institute వాళ్ళ అంచనా అది. ఈ సంఖ్య కంటే కూడా మన రీజియన్లో, అంటే చైనా, పాకిస్తాన్లతో పోల్చి చూసినప్పుడు దీని ప్రాధాన్యత ఉంటుంది. ఒక స్ట్రాటజిక్ అంశం అన్నమాట.
ఇక అంతర్జాతీయంగా చూస్తే పశ్చిమాసియాలో పరిస్థితి ఇంకా సీరియస్గా మారుతోంది. ఇజ్రాయెల్, ఇరాన్ గొడవలు.
అవును, చాలా టెన్షన్గా ఉంది. ఇరాన్ 100కు పైగా బ్యాలిస్టిక్ మిసైల్స్ వేసిందని వార్తలు.
అంటే యుద్ధం ఇంకా తీవ్రమవుతోందా?
అలాగే కనిపిస్తోంది. దానికి తోడు గాజాలో ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ సెంటర్లపై ఇజ్రాయెల్ కాల్పులు జరిపిందట. 38 మంది చనిపోయారని అంటున్నారు. చాలా దారుణం.
G7 దేశాలు యుద్ధం ఆపాలని పిలుపునిచ్చాయి కూడా.
అవును, కానీ పరిస్థితి క్లిష్టంగానే ఉంది. ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు ఏమో ఇరాన్ సుప్రీం లీడర్ను టార్గెట్ చేస్తేగాని యుద్ధం ఆగదని అంటున్నారు. అంటే మాటలు చాలా తీవ్రంగా ఉన్నాయి.
అవును, చాలా ఆందోళనకరంగా ఉంది. సరే, మన రాష్ట్రాల విషయానికొద్దాం. ముందు ఆంధ్రప్రదేశ్. అక్కడ తల్లికి వందనం డబ్బులు పడ్డాయని జనం హ్యాపీగా ఉన్నారట.
అవును, ఆ పథకం కింద నగదు జమ అయ్యింది. అలాగే సీఎం సహాయనిధి నుంచి కూడా వైద్య సాయం అందింది అంటున్నారు. సుమారు 349 కోట్లు 50,000 మందికి పైగా లబ్ధిదారులకు.
అంటే సంక్షేమ పథకాలు, సహాయ కార్యక్రమాలు నడుస్తున్నాయి. ఇంకా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల బదిలీల షెడ్యూల్ కూడా ఇచ్చారు.
అవును, అదొక ముఖ్యమైన అప్డేట్. అలాగే విజయవాడలో RBI regional office start అయింది.
ఓ, మంచిది. ఇనాం భూముల సమస్య కోసం ఏదో కొత్త చట్టం తెస్తారని కూడా అంటున్నారు.
అవును, దాని గురించి ఆలోచిస్తున్నారట. ఇంకా 67,000 మంది టీచర్ల ట్రాన్స్ఫర్లు కూడా పూర్తయ్యాయని సమాచారం.
సరే, ఇక తెలంగాణ వైపు చూస్తే?
పాలన అనుమతి ఇచ్చారు.
ఇది హైదరాబాదుకు పెద్ద బూస్ట్ కదా?
ఖచ్చితంగా, సిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి చాలా ముఖ్యం.
అలాగే వానాకాలం సీజన్కు రైతు భరోసా డబ్బులు కూడా రిలీజ్ చేయడం మొదలుపెట్టారు.
అంటే రైతులకు కూడా ఊరట.
అవును, తొలి రోజు 2 ఎకరాల లోపున్న వాళ్లకు ఎకరానికి రూ. 6,000 జమ చేశారట. ఇంకా రెరా అపీలేట్ ట్రైబ్యునల్కి కొత్త చైర్మన్ను నియమించారు, జస్టిస్ ఏ సంతోష్ రెడ్డి.
ఓకే, ఇక ఆర్థిక విషయాలు, స్టాక్ మార్కెట్ చూద్దాం. సోమవారం మార్కెట్లు లాభాల్లో ముగిశాయా?
అవును, మొదట ఫ్లాట్గా స్టార్ట్ అయినా తర్వాత కొనుగోళ్ల సపోర్ట్తో లాభాల్లో క్లోజ్ అయ్యాయి. సెన్సెక్స్, నిఫ్టీ దాదాపు 1% పెరిగాయి.
అయితే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వడ్డీ రేట్లు తగ్గించిందని కూడా వార్త.
అవును, ఎస్బీఐ ఫిక్స్డ్ డిపాజిట్లు, సేవింగ్స్ డిపాజిట్లపై వడ్డీ రేట్లు తగ్గించింది. ఇది కొంచెం గమనించాల్సిన విషయం చిన్న పొదుపుదారులకు.
సరే, ఇక చివరిగా స్పోర్ట్స్ న్యూస్.
స్పోర్ట్స్లో ఐసీసీ మహిళల వన్డే వరల్డ్ కప్ schedule వచ్చేసింది. అక్టోబర్ 5న ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఉంది.
ఓ, అదెప్పుడూ ఆసక్తికరమే.
అవును, ఇంకా ఇంగ్లండ్తో టెస్ట్ సిరీస్కి మన టీం రెడీ అవుతోంది. ఇంకో విశేషమేంటంటే ఏఎఫ్సి మహిళల ఆసియా కప్ ఫుట్బాల్ క్వాలిఫైర్స్ కోసం సెలెక్ట్ అయిన భారత జట్టులో తెలంగాణ అమ్మాయి గుగులోత్ సౌమ్యకు చోటు దక్కింది.
అద్భుతం, చాలా మంచి వార్త అది.
అవును.
సరే, ఇవి ఈరోజు ముఖ్య వార్తలు. మరిన్ని వివరాలు, ఎప్పటికప్పుడు తాజా వార్తల కోసం మా యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.
తప్పకుండా.
ఇంతటితో ఈ వార్తా సమాహారం ముగిస్తున్నాం. ధన్యవాదాలు.
నమస్కారం.